అంటే దాదాపు పది పది గంటలు పట్టింది, పన్నెండు గంటలు పట్టింది.
హ్మ్. ఈలో ఈ లోపల అలర్ట్ చేయాలి.
ఈ లోపు అలర్ట్ చేస్తే అందరూ పరిగెత్తుకుని రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు, ఎవరి దారాలు చూసుకునేవాళ్ళు, సామాన్లు పైన పెట్టుకునేవాళ్ళు, జీవితకాలం దేవుడు అనుకునేవాళ్ళు కదా.
శిబిరాలకెళ్ళిపోతారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అదెవరు ఫెయిల్యూరు?
అవును. హ్మ్.
అది కూడా jagan చెప్పొద్దని చెప్పాడా ఎవరికైనా?
హ్మ్. అదే గదా! హ్మ్.
మీరు చెప్పబాకండి మేము గండి కొడతాం, మీరు ఎవరికి చెప్పబాకండి చంద్రబాబు చెప్తే ఈయన ఆయన కాంప్రమైజ్ చేశారు పోయినా పని.
హ్మ్.
అప్పుడు కొన్ని నిద్రపోయారా?
అవును.
ఏ డిపార్ట్మెంట్ నిద్రపోయింది ఆ టైంలో అక్కడ?
అదే గదా! హ్మ్.
ఇది కదా సమస్య.
హ్మ్.
అక్కడ
నాటు పడవలు ఎలా వచ్చాయనేది కూడా ఆయన రైజ్ చేసిన పాయింట్. అందులో కూడా ఏమన్నా రాజకీయం ఉందా? దాని మీద ఏదో ఎంక్వైరీ చేస్తాం అది ఇది అంటున్నారు గానీ. కృష్ణ కృష్ణా బ్యారేజ్ దగ్గరికి.
క్రిందటిసారి ఎట్లా వచ్చింది నాటు పడవ?
హ్మ్.
ఇసుక తవ్వేదే కదా.
అవును.
నేను ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, ఇసుక అక్రమ తవ్వకాలు ఎప్పుడు జరుగుతానంటే ఎవడు అధికారంలో ఉన్నా యజమాని మారతాడంతే, పేరుకు మాత్రమే పోచుకోలు కబుర్లు చెప్తుంటారు.
హ్మ్. అంతే. అవును. అవును.
అప్పుడేమో గవర్నమెంట్కి ఏడు వందల యాభై కోట్లు అన్న వచ్చేయి, వీళ్ళు ఫ్రీ అని చెప్పేసి మామూలుగా యాజ్ పర్ ఎన్జీటీ ఏం చేయాలా, ఇసుక కూలీలతో తవ్వించుకోవాలి, నదీ పరివాహకంలో తవ్వకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఏది మిషన్లతో నదీ పరివాహకంలో తవ్వే చేసేటప్పుడు పుడికి తీత కూలీలతో మాత్రమే చేయించాలన్నది రూలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాని కారణంగానే jagan నా మధ్యన ఆపింది, ఏది సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా మీరు ఇదంతా రాగానే.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు తవ్వుతున్నది అది మిషన్లతోనే కదా, ప్రొక్లైనర్లు లేకపోతే ఇంకో రకమైన మిషన్లు పట్టుకెళ్ళి చేస్తారు కదా, Hydraulic machine.
హ్మ్. అవును. హ్మ్.